హాయ్ అండి మీ అందరికీ. సో అయితే ఈరోజు ఎక్కడికి అబ్బా బయలుదేరుతున్నాం అనుకుంటున్నారా? మళ్ళీ అయితే ఈరోజు గురువారం కదా, అందుకని ఫుల్ టైర్డ్ అయిపోయానండి. ముర్రలు పెట్టి పని చేస్తాను వెళ్ళి ఒళ్ళని బాగా నొప్పులు ఉన్నాయి, అందుకని చెప్పి ఈరోజు నేను లీవ్ తీసుకున్నాను. సో సర్లే ఇంటికాడ ఉండి ఏం చేస్తామని చెప్పేసి మనకి దగ్గరలో ఇక్కడ ఉండవల్లి ఉందండి. ఉండవల్లిలో స్పెషల్ అంటే ఉండవల్లి గుహలు. అప్పుడప్పుడు నేను చూశాను, ఒక ఫోర్ ఇయర్స్ బ్యాక్ అయితే నేను చూశాను. అయితే బుజ్జి కూడా చూపిద్దామని తీసుకెళ్తున్నాను. అదేవిధంగా బీచ్ రోడ్ వెళ్ళాలి. బీచ్ రోడ్లో కొంచెం పని ఉంది, అక్కడ తీసుకోవాలి కొన్ని వస్తువులు. అదేవిధంగా బీచ్ రోడ్ కూడా చూపించినట్టు ఉండిద్ది, అదేవిధంగా ఉండవల్లిని కూడా చూపించినట్టు ఉండిద్ది అన్నట్టు ఒక టూ వీడియోస్ అయితే ప్లాన్ చేసాం. అందుకని చెప్పి బయలుదేరుతున్నాం. అదండి సంగతి.
ఇంక నేనైతే అమ్మాయిని ఎత్తుకున్నాను, లేకపోతే తీస్తాను. ఇంక బుడ్డిగాడికి ఎండ తగలకుండా ఉండటానికి అయితే బాగా సొట్ట చుట్టాను. ఇంకా ఇంటికాడ ఉన్నప్పుడు అన్న ఇంక వీడియోలు తీయడానికి కుదిరిద్ది అని చెప్పేసి అయితే ఇంకా ఇంటికాడ ఉండి కూడా ఇంకా అలసిపోయావు బాబు, ఎందుకంటే ఇంక వీడియో తీద్దాం ఖాళీగా ఏం చేస్తానని చెప్పాడు. ఇంకా అక్కడికి వెళ్ళిన తర్వాత అయితే మీకు చూపిస్తానండి ఇంకా ఎలాగుంటుంది వాతావరణం అనేది అయితే.
ఓకే, వీడియో చూస్తానండి.
అమ్మాయిని అయితే ఎత్తుకొని చిట్టి అయితే ఎండ పోవాలి బయటికి బాగున్నప్పుడే కదా ఉండేదండి, ఇంకా బాగాలేనప్పుడు ఎత్తుకునే కదా, అందుకని చెప్పేసి అయితే ఇంకెళ్తాం అనమాట. బాగా పోయిన తర్వాత అయితే చూపిస్తానండి. ఇంకా అయితే నిద్రపోతుంది కదా, గాలికి అయితే మాత్రం అక్కడికి వెళ్ళిన తర్వాత చూపిస్తానండి. అయితే చూసారు కదండి, ఇంక మేము వెళ్ళే సైడ్ అయితే ఇంక బిల్డింగ్లు మాత్రం మామూలుగా లేవు అసలు. విజయవాడలో కూడా మామూలుగా లేవన్నమాట. ఇదిగోండి మేము పనిచేసే బిల్డింగ్ అయితే ఒకరోజు మీకు చూపిస్తాం. బావ మళ్ళీ నెక్స్ట్ వీక్లో ఉంటాడు, సండే ఉంటాడు కదా ఎట్టా, అప్పుడు బయటకు వచ్చినాక ఇంకా చూపిస్తాం. ఎండలు అయితే ఇటు కాస్తున్నాయి ఇప్పుడు. అసలు ఉండే కొన్ని మా బాగా ఇది మార్చే కదా, అసలు ఏప్రిల్ కానీ స్టార్ట్ అయిందంటే ఇంకంటే మార్చ్ ఏప్రిల్ అయితే ఎప్పుడైతే స్టార్ట్ అయితే ఇంక అప్పటి నుంచి ఇంకా చంపుకు తిని ఎండలు అయితే మామూలుగా కాయవు, అల్లాడాలన్నమాట. దాహం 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 అని ఈ విధంగా ఆ విధంగా వస్తాయి ఎండలు అయితే. అపార్ట్మెంట్లు అయిగోండి ఏ అద్దె తీసుకొని ఉండేది. ఇటైతే అసలు విజయవాడలో ఇసుమంటి చాలా కడుతున్నారండి ఎక్కువ అటు సైడ్. ఇది మాత్రం మామూలుగా లేదు.
ఉండ ఏంది ఉండవల్లి ఉండవల్లి గృహాలు దగ్గరికి అయితే వచ్చేసామండి. గృహల్లోకి అయితే మాత్రం ఇదిగోండి చూసారు కదా. మీరు అలా చేయండి ఎండకి పిల్లని వేసుకొని పోతున్నారని ఇంకా తప్పదండి. ఇంకా ఇంటికాడ ఉన్నప్పుడన్నా వీడియోస్ తీయటం అవి అని అయితే చేయాలి కదా. అటుంది బావ దారి వెళ్ళదుగో. అసలు బా మామూలుగా లేదు క్లైమేట్ అయితే బా చాలా బాగుంది బావా. మనం దుప్పటి అసలు ఏదైనా తెచ్చుకోవాల్సింది, కమ్ముకు ఉండేవాళ్ళం ఇక్కడ. మనకేం తెలీదు అయ్యా ఇటు ఉండిద్దని. ఏం బా బయట పార్క్ చేసి పోయే పని మంచిది కదా.
వచ్చేసి ఉండవల్లి కేవ్స్ అండి, లోన్ ఉన్నాయి కనబడుతుంది కదా. ఇప్పుడు పైకి వెళ్ళి చూపిస్తాను ఇదంతా. అయితే ఇక్కడికి వచ్చే ముందే ఈ వెబ్సైట్కి సంబంధించిన ఉండవల్లి సంబంధించిన వెబ్సైట్ ఒకటి ఉంది, ఇది కనబడుతుందా? ఆ వెబ్సైట్లోకి బుక్ చేసుకుంటే ఇరవై రూపాయలు అంట. డైరెక్ట్గా క్యాష్ ఇచ్చి తీసుకుంటేనేమో ఇరవై ఐదు రూపాయలు. అయితే మొదట చేంజ్ పక్కా ఉండాలి, చేంజ్ లేకపోతే మాత్రం చాలా తిప్పలు పడాలి. Free entry for age below fifteen years, పదిహేను ఏళ్ళ పిల్లలకైతే ఫ్రీ ఎంట్రీ అండి. Videography twenty five rupees, no barriers. So అయితే లోనికి వెళ్దాం. నా చిట్టి తల్లి తీసుకొని అలాగే బుజ్జి కలిసి మేమైతే ఉండవల్లి కేవ్స్కి అయితే వచ్చాం.
తీసిరా ముసుగు తీసిరా
ఓపెన్ సబ్బా ఈ ఎండకి తెలిసిపోయిందండి, బాగా చెమటలు పట్టేస్తున్నాయి. ఇది ఎంట్రన్స్ ఈ విధంగా ఉంది, గ్రీనరీ తోటి చాలా బాగుంది. మర్రి చెట్టు ఉంది. చిట్టి తల్లిని వేసుకొని ఈ టైం అట్ట అవసరమా అని అనొచ్చు. అంటే అంటే నాకు కుదిరింది ఈ రోజే కండి, వారానికి ఒక రోజు కుదిరిద్ది, ఇంకో రోజు సండే. ఆ విధంగా అయితే నేను విజయవాడ మొత్తం మీకు చూపించాలని నాకు నా ఒక తపన, నా యొక్క తపన అండి. సో అయితే నా చిట్టి తల్లిని చేసుకొని అదేవిధంగా బుజ్జి మీ ఇద్దరం కలిసి వచ్చాము, ముగ్గురం మొత్తం. సో అయితే మొత్తం ప్రాపర్గా చూపిస్తాను ఇక్కడ ఏమేమి ఉంటాయి ఏం కథ అనేది.
అదే ఎన్నాళ్ళు ఇంట్లో కూర్చొని తినే అతగా మెట్లెక్కుతుంటే కూరకు నలిపోతుంది.
నేనంటే రోజు ఇంటికాడ నాలుగైదు ఫ్లోర్లు, అదే నాలుగైదు ఫ్లోర్లు రోజు ఎక్కుతూ దిగుతూ మూడు నాలుగు సార్లు దిగు ఎక్కి దిగుతూ ఉంటాం. ఓకేనా. ఈ ఇటు నుంచి వెళ్తే అక్కడ ఒక కేవ్ ఉంది, ఒక ఒక గుహ ఉంది. ఆ గుహలో చాలా పెద్ద విగ్రహం ఉంది. ఆ విగ్రహం ఏంటో మీరే కామెంట్ చేసి చెప్పండి, ఓకేనా.
సో అయితే అండి బుజ్జి చాలా అలసిపోతుంది, ఎందుకంటే ఈ మధ్య పాపం బుజ్జి చాలా వీక్ అయిపోయింది.
ఈ అమ్మాయిని కనక ముందంటే
కనక ముందు అయితే నాతో పాటు పని చేసేది తనైతే, కానీ ఇప్పుడు చాలా వీక్ అయిపోయింది.
తిరిగేది
ఎందుకంటే ఒక ప్రాణానికి ఇంకో ప్రాణాన్ని ఇచ్చింది కాబట్టి చాలా సిక్ అయిపోయింది. రికవర్ అవుతుంది, మళ్ళీ ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్గా రికవర్ అవ్వాలి.
మీరు లేకోలేకుండా
తన కేరింగ్ అయితే నేను చాలా బాగా చూసుకుంటానండి. దాంట్లో అయితే మొహం ఎటువంటి ఏడు లోటు లేకుండా నేను బాగా చూసుకుంటాను.
బయటకు వస్తే వస్తారబ్బా తినలేక బయటకు వస్తే ఏమన్నా ఇప్పిస్తాడు, అడగ ముందే
అడిగితే మాత్రం ఇప్పిను, అడిగితే ఇప్పిను, అడగకుంటేనే ఇప్పిస్తాను నేను.
అడగ అడగకుండా మళ్ళీ మళ్ళీ కావాలన్నా ఇప్పిస్తాడు, అడగకుండా ఇప్పించే పని అడిగితే అసలు ఇప్పిడు.
అడిగితే మాత్రం నాకు ఇప్పిపోద్ది కాదు, నేను ఇప్పిను.
ఎందుకంటే బాగా ఇప్పించే ముందుగా నేను అడుగుతా. అదే
అప్పుడు నేను ఇప్పించే ముందు అడుగుతుంది కాబట్టి ఇంకా అది క్యాన్సిల్ అయిపోయింది. సో అయితే ఫస్ట్ ఇక్కడ ఒక గుహ ఉందండి. ఆ గుహ ఏందో నేను చూపిస్తాను, నువ్వు అక్కడ ఉండు. మెయిన్ అక్కడ ఉంది. ఇది వచ్చేసి మెయిన్ మెయిన్ కాదు, ఇంకో చిన్న గుహ. ఈ చిన్న గుహలో ఏంది యూ ఏంటి ఏంటి ఈ గుహలకి ఏదో స్టోరీ ఉండిద్దండి. ఇదిగో కనబడుతుంది కదా, ఎంతో లాన్ ఎంతో ఇల్లు కట్టారు. అయ్యో దీనికి దీని స్టోరీ ఏందో ఒక నిమిషం నేను ఆన్లైన్లో చూసి ఐడియా లేదండి ఈ ఉండవల్లి గురించి వెళ్ళి. సో అయితే నేను ఒక టెన్ మినిట్స్ నాకు బ్రేక్ ఇవ్వండి, నేను మొత్తం తెలుసుకొని మీకు ప్రాపర్ డీటెయిల్ చెప్తాను, ఓకేనా? ఓకే అండి, మొత్తానికి అయితే నేను దీని గురించి కొంచెం నాకు తెలిసిన స్టోరీ అయితే నేను గ్యాదర్ చేశాను. ఎక్కడి నుంచి అంటే బై బై ఆన్లైన్ ద్వారా, అదే మన యూట్యూబ్ ద్వారా. సరే అయితే అండి, ఇక్కడ చూడటానికి ఏముంది అనుకుంటారేమో, మొత్తం రాళ్ళు గొట్లు అన్నీ అనుకుంటారేమో, కానీ కానీ ఇక్కడ మన చరిత్రను వెలికి తీసేలాగా శిల్పకళలను చూసారా? అది ఈ యొక్క ఇదంతా ఒక కొండ అండి.
ఏనుగు
ఒక కొండ మీద ఒక పెద్ద గుడిని నాలుగు నాలుగు ఫ్లోర్లుగా డిజైన్ చేసేసి దాన్ని కన్స్ట్రక్ట్ చేశారు.
బావా ఇగో చట్నీ
అంటే అప్పట్లో వాళ్ళు ఇది ఇది చాలా గొప్ప అండి. ఎందుకంటే ఒక కొండని నాలుగు ఫ్లోర్లుగా కట్టడం, అదే నాలుగు ఫ్లోర్లుగా కట్టడం అంటే ఇది ఒక విచిత్రమే, చిత్రమే అసలుకి. బుజ్జి నువ్వు అక్కడ ఉండి చెబుతా బుజ్జి, అక్కడికి వెళ్తా ఇటు నుంచి రా, ఏది కనపట్లేదు. సో అయితే అండి ఒక్కొక్క ఫ్లోర్లో ఒక్కొక్క విచిత్రం అయితే ఉండిద్ది. ఆ విచిత్రం అంతా చూపిస్తాను.
కనిపెడతానా?
ఏది కనపట్లా,
అదిగో
ఇంకా కనపట్లా.
నేను
ఉండు ఉండు ఉండు. ఈ కష్టం ఎందుకు అనుకుంటారేమో, ఒక తమిళ పోజ్ కోసం అని చెప్పి నేను ఇన్ని తిప్పలు పడుతున్నాను.
ఫోటో
అంత దూరం అవసరం లేదు బుజ్జి, అందరం పోతే అయ్యింది పడవు, అందరం పోతే పడవు. ఏ ఇక్కడ నుండి చదువుతా, ఇక్కడ నుండి ఇటు చూడు, అదే చాలు. సో ఇది ఎంత ఉండవల్లి కేవ్స్ అండి. బుజ్జికి అయితే ప్రత్యేకంగా చూపించని చెప్పి ఇక్కడ తీసుకైతే వచ్చాను, తీసుకుని వచ్చాను.
ఫస్ట్ ఎక్కలా కింద ఉన్నాయి చూద్దామా?
ఇగో ఫస్ట్ ఇటు వెళ్దాం. ఫస్ట్ కింద పక్క ఉన్న గుహలు చూద్దాం. లో అయితే ఒక కొండ పర్వతాన్ని ఈ విధంగా దాన్ని హింసించి గుహలుగా మలిచారు అప్పట్లో మన మనోళ్ళు. వావ్, మీకు ఒక సౌండ్ వినపడుతుందా?
ఏమంటే
అబ్జర్వ్ చేయండి. కిచ్ కిచ్ అనే సౌండ్ వస్తుందా? ఆ కిచ్ కిచ్ సౌండ్ అనేది అనేది ఏంది అనుకుంటున్నారా?
కిచకిచ
అది వచ్చేసి గబ్బిలాలు. ఇదిగో అండి, ఈ విధంగా అయితే మొత్తం గుహలు ఉన్నాయి. ఇట్లా లోన పోమాకు. అయితే ఎప్పటికప్పుడు శుభ్రంగా ఉంచుతారులే, ఎప్పుడప్పుడు క్లీన్ చేస్తూ ఉంటారు. సో అయితే మనుషులు తిరుగుతూ ఉంటారు కాబట్టి మనం అంత భయపడాల్సిన అవసరం లేదండి.
పులి సెల్ఫులు చెక్కారు
అప్పట్లో మన పూర్వీకులు, మన శిల్పులు వాళ్ళు చె చెక్కిన అన్ని ఆకృతులు అండి ఇవన్నీ, ఇవన్నీ ఆకారాలు.
చిత్రాలు.
అసలు చూసారా, ఒక కొండ గుహని ఈ విధంగా వాళ్ళు చెక్కారంటే వాళ్ళ యొక్క శ్రమ ఎంత ఎంత కష్టమో కానీ ఒక కొండని ఈ విధంగా ఇంటిలా మర్చారంటే అది గ్రేట్, అసలుకి గొప్పతనం. నాకు సరిగ్గా వివరించడం అంతగా రావట్లేదు. బాబు అయ్యో నా గబ్బిలాలు మీకు కనపడ్డాయా?
రా కొడితే రా
అవునండి, అయ్యో గబ్బిలాలు,
పిల్ల ఉంది, గబ్బిలాలు కాదు.
అయ్యో గబ్బిలాలు కనపడ్డాయా? జాగ్రత్త. అయితే అండి దీనికి చాలా ప్రాచీనమైన కథలు చాలా ఉన్నాయి. ఈ కొండంతా నాలుగు అంతస్తులు అండి. నాలుగు అంతస్తులుగా దీన్ని డిజైన్ చేసి అప్పట్లో మన శిల్పులు చెక్కారు. సో అయితే ఇక్కడ చాలా శిల్పకళలు ఉన్నాయండి. అదేవిధంగా ఈ కొండ మీద చూడండి చాలా రకాల రాతలు ఉన్నాయి. ఆ రాతలు మీకు సరిగ్గా ప్రాపర్గా చూపిస్తాను. ఇది కనబడుతుంది కదా, ఇది తెలుగేనండి. తెలుగే నాకు సరిగ్గా అర్థం కావట్లేదు, సంస్కృతం ఉంది, సంస్కృతం ఇది, సాంస్క్రిట్ అదే అనుకుంటా.
సాంస్క్రిట్ ఇక వచ్చి రోళ్ళు బా
అరవై ఇది కనబడుతుందియా? ఇదంతా అప్పట్లో వాళ్ళు రాసింది ఇదంతా.
బుజ్జి నేను అన్నీ చెబుతుంటే ఏంది నన్ను మాట్లాడనేవా, నన్ను కూడా చెప్పనేవా అంటుంది. సరే ఏందో చెప్పు బుజ్జి.
ఇదిగో నేనైతే రోళ్ళు పెట్టారు పచ్చ.
పచ్చడి నూరుకోవడానికి రోలు పెట్టారట,
ఇది నేను కూడా
ఆడ రోలు ఉందంట. అంటే రోలు కాదు బుజ్జి, అయితే రోలు కాదు, దేనికోసమో చేసి ఉంటారు మేబీ నాకు తెలిసి అయితే. అప్పట్లో వర్ష నీటిని వర్షపు నీటిని స్టోర్ చేసుకోవడానికి ఈ విధంగా చెక్కారని నేను అనుకుంటున్నాను. మీకు తెలిసిందైతే నాకు కామెంట్ చేయండి, ఓకేనా.
అబ్బా
దీని గురించి స్టోరీ అయితే నేను అంతగా బుర్రకెక్కలేదు నాకైతే. సో అయితే అండి, మన దుర్గమ్మ గుడి ఉంది కదా కృష్ణానది దగ్గర, దానికన్నా ఆ గుడికి ఈ కొండ ఈ కోటకి సరే అయితే ఈ గుహలకాను మన దుర్గమ్మ తల్లి గుడి ఉంది కదా కృష్ణానది ఒడ్డున, ఆ గుడికి దీనికి రహస్య గుహ మార్గాలు ఉన్నాయంట, అండర్ గ్రౌండ్ టన్నల్స్ ఉన్నాయంట అప్పట్లో.
చిట్టి తల్లి
అయితే ఈ మధ్యకాలంలో ఈ కూడిపోయినాయంట. ఈ మధ్య పురావస్తు శాఖ వాళ్ళు చాలా పరిశోధన చేయగా తెలిసింది ఏంటంటే తెలిసింది ఏంటంటే అప్పట్లో ఇక్కడ నుంచి అక్కడికి రహస్య మార్గాలు ఉన్నాయని, యుద్ధాలకి ఏ సంథింగ్ సంథింగ్ చాలా చాలా చెప్పారండి. ఇది వచ్చేసి రెండో స్టేరు. రెండో స్టేర్లో వచ్చేసి చాలా రకాల శిల్పాలు ఉన్నాయి. వీటి యొక్క పేర్లు నాకు తెలియదు తెలియదండి నాకు.
ఇది నాకు తెలుసు.
మేబీ నాకు తెలిసి అయితే ఫస్ట్ అయితే వినాయకుడి విగ్రహం ఉంది. ఫస్ట్ విగ్రహం వచ్చేసి వినాయకుడి విగ్రహం ఉంది.
ఈ సాంగ్
తర్వాత బ్రహ్మ బ్రహ్మ బ్రహ్మదేవుడు అనుకుంటా. నెక్స్ట్ వచ్చి గరుత్మంతుడు అనుకుంటా. సో అయితే ఆ విధంగా చాలా రకాల విగ్రహాలు అయితే ఇక్కడ ఉన్నాయండి.
హనుమంతుడా,
రెండోది నరసింహస్వామి అండి. అంటే అప్పట్లో శిల్పాలు చూడండి అసలు ఏ విధంగా చెక్కు చెదరకుండా ఇప్పటికి ఎన్నో ఏళ్ళ సంవత్సరాలకు నుంచి ఉన్నాయి. ఇంకా వీళ్ళ పేర్లు అయితే నాకు తెలియదండి అంతగా.
లక్ష్మీదేవియా, పార్వతి.
అయితే మీ అందరు కామెంట్ చేయండి, ఇలా పేర్లు తెలుసుంటే మీకు కామెంట్ చేయండి. సో అయితే మన రెండో ఫ్లోర్లో అయితే ఈ విధంగా ఉంది. ఫస్ట్ ఫస్ట్ ఫ్లోర్లో అయితే మొత్తం గుహలు ఉన్నాయి. అక్కడ సేద తీరడానికి నాకు అంటే నాకు తెలిసింది ఏంటంటే అక్కడికి వచ్చిన వాళ్ళు సేద తీరడానికి సేద తీరడానికి జస్ట్ రెస్ట్ తీసుకోవడానికి ఫ్లోర్ అనేది స్టే చేస్తారని నేను అని నేను విన్నాను. సో అయితే రెండో ఫ్లోర్లో చూసారు కదా ఈ విధంగా అయితే ఉన్నాయి. బుజ్జి ఇట్రా జాగ్రత్తగా నన్ను పట్టుకోండి. రెండో ఫ్లోర్లో అయితే విగ్రహాన్ని ఏదో చెక్కేశారు, తాళేశారండి కొన్నిటికి, ఎందుకంటే లోనకి వెళ్ళకూడదని. చూడండి అన్నీ చాలా రకరకాల విగ్రహాలు అయితే ఉన్నాయి. అయితే ఇది కనువిరగని కని విని ఎరగని ఒక శిల్ప కళలండి. అప్పట్లో మన పూర్వీకులు చెక్కిన కళలు ఇవన్నీ. అయితే విచిత్రం ఏంటంటే ఒక కొండని ఈ విధంగా మలిచారంటే అది చాలా గ్రేట్ అండి. మన సంస్కృతం అదే మన సంస్కృతి ఎలాంటిదో మీరే ఇంకా మన వాళ్ళ టాలెంట్ ఏంటంటే ఇంకా దీన్ని చూస్తే మనకు అర్థమవుతుంది.
ఈ నీళ్ళు
మేబీ నాకు తెలిసి అయితే ప్రపంచంలో ఇలాంటి వింతలు మన ఇండియాలోనే ఎక్కువ ఉంటాయని నేను అనుకుంటున్నాను. అయితే ఈ స్తంభాలు చూడండి ఏ విధంగా అయితే చెక్కారు, అయితే వీటిని ఎట్ట మలిచారో అంతా దేవుడికి ఎరక, అప్పటి వాళ్ళకి దేవుడికే తెలిసిందే తెలిసి తెలిసిందే. సో అయితే మూడో ఫ్లోర్కి వెళ్ళటానికి ఇది ఒక దారి.
పోయి బాబు.
ఓ నుంచి మూడో ఫ్లోర్కి ఇట్ట ఒక విగ్రహం ఉండిద్ది. బుజ్జి జాగ్రత్త, నువ్వు పిల్లలు పట్టుకుని తల్లి జాగ్రత్త మాయ్.
ఇంక మొత్తానికి అయితే ఇంక లోనికి అయితే వచ్చేసాం అనమాట. కొన్నిటికైతే తలుపులు వేసారండి, చూద్దాం అనుకుంటే. మామ చూడండి ఎలా చెక్కారు అప్పుడు వాళ్ళు.
మమ్మీ ఎన్ని
ఈ విగ్రహాలు మీకు తెలుసుంటే కామెంట్ చేయండి, అంటే కొన్ని మాకు తెలియని అన్నీ అనమాట. ఇదిగోండి ఇదిగోండి పూలు కూడా పెట్టినారు బావా.
సరిగ్గా చెప్పు, మెల్లిగా నిదానంగా చెప్పు బుజ్జి.
అయిగా కాంటే మీకోసం మళ్ళీ చూపిస్తాను. అదిగోండి
అసలు లోన విచిత్రం కదా.
ఇదనమాట. కొన్నిటికేమో తాళాలు వేశారు, మనం వద్దన్నా ఎక్కువ చేస్తాం కదండి. అలానే ఆ నో ఎంట్రీ బోర్డు ఉంది, కాకపోతే వెళ్ళకూడదు.
నా దేవుడి పేరు ఏంటో విష్ణుమూర్తి.
వచ్చారండి
ఇది వచ్చేసి అనంత పద్మనాభ స్వామి అండి. ఇది ఇరవై ఐదు అడుగుల స్టాచ్యూ, పెద్దది, ఇరవై అడుగులు.
ఇరవై ఏడు అడుగులు పెద్ద స్టాచ్యూ అనమాట.
పట్టుకో
భయం పుట్టిందని నాకు
వచ్చి ఒక తమిళ ఫోజు కొంచెం దగ్గర ఇట్రా, ఇటు దగ్గర
ఆడుంటే బాగుంటుంది.
అట్టు కాదు బుజ్జి, అడుంటే కనపడవు. ఇక్కడ ఉండు చెబుతా, ఎక్కడ ఉండు.
స్టాచ్యూ పడుతుందా? అమ్మా అసలు మేము ఫస్ట్ టైం అండి ఇంత పెద్ద విగ్రహం చూడటం.
సో అయితే అండి
అంటే మామూలుగా చూద్దాం. మామూలుగా మీరు అనొచ్చు మీరు క్రిస్టియన్స్ కదా ఇక్కడికి వెళ్ళారు సంగతి అని చెప్పేసి. అయితే క్రిస్టియన్ ఏం కాదను, ఇంకా కొన్ని శిల్పాలు మామూలుగా అప్పట్లో శిల్పాలు చెక్కారు కదా, తెలుసుకోవాలని ఆసక్తి ఉంటుంది కదండి. ఆ ఆసక్తి అయితే మేము ఇక్కడికి వచ్చేసాం చూడటానికి. అయితే మాకు అదేం లేదండి, ఇంకా బావ అయితే అందరి దేవుళ్ళు ఒకటే అని అనుకుంటాడు, అదంతా ఒకటే.
సరే నేను ఉండే బుజ్జి నేను చెప్తా.
ఇదైతే దీపం,
ఇది వచ్చేసి గరుత్మంతుడు, ఇది వచ్చేసి బ్రహ్మదేవుడి విగ్రహం, విష్ణుమూర్తి అవతారం,
ఇది వచ్చేసి అవి వచ్చేసి ఏడు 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 పడవలు కాదు బావా, రక్ష పువ్వులు ఎన్ని అంటారు వీటిని దూత అనమాట, రక్షకులు.
ఏడు ఏడు పడగల. ఏదోలే మమ్మీ చూడు, కూతురికి నేను నాలుగు నెలల ప్రపంచం అంతా చూపిస్తున్నాను. ఇటు
అదే బాగా బ్రహ్మదేవుడు కదా.
ఇటు
అసలు చాలా బాగున్నాయండి, ఫస్ట్ టైం చూడటం.
ఇంకెళ్ళిపోదాం.
ఇంటికి వెళ్ళిపో. నో ఎంట్రీ బోర్డు పెట్టారు. మా వద్దన్న ఎక్కువ చేస్తా కదా, కానీ అది చేయకూడదు, ప్రమాదం అనమాట. అలా పెట్టారంటే వెళ్ళకుండా కింద పోవాలి, పైకి పోకూడదు. ఇవి అయితే పెద్ద పెద్దగా ఉన్నాయండి, అందుకే నేను
మెట్లు జాగ్రత్తగా చూసి దిగాలి, లేకుంటే బా ఫెయిల్ అయింది.
పెళ్ళి అయితే సరేనండి. ఇంకా
మొత్తం తిరిగి తిరిగి
తిరిగి తిరిగి అప్పుడైతే నేనైతే ఎగలకున్నప్పుడు కలుపు తీసిన, అన్ని చేసిన, అంతా తిరిగిన, మెట్లయితే తెగ ఎక్కి దిగినా, కూర్చొని లేచిన సపోర్ట్ లేకుండా. ఇప్పుడైతే సపోర్ట్ లేదే లేగలేకపోతున్నాను. అలా తిరిగి కలిసిపోయి కాలు నొప్పులు కూడా వచ్చినాయి. ఇంకా కనుక్కోవచ్చు మరి బాటం అని ఎవరు కనలేదు అనుకోవచ్చు. నాకైతే బ్లడ్ చాలా తక్కువగా ఉందండి, అందుకే ఇలా ఉన్నాను. దానికే క్యారెట్ బీట్రూట్ అవి ఇప్పుడే తింటా ఉన్నాను. ఇంక ఇంటికాడ ఉన్నప్పుడు ఏదైనా తింటే అమ్మాయి జలుబు చేసింది, అమ్మాయి జలుబు చేసింది అని చెప్పేసి అయితే నాకేం పెట్టక నేల పూసి రెండు నెలలు ఈవినింగ్ హాస్పిటల్కి వెళ్ళి, అంటే రాత్రి అనమాట, హాస్పిటల్కి వెళ్ళి చూపించుకుంటే ట్యాబ్లెట్స్ అన్న ట్యూబ్ ఇచ్చారనమాట వేడి తగ్గడానికి. అంత వేడి ఉంది నా ఒంట్లో అసలు. ఫ్రైలు కారాలు ఇంటికాడ ఉన్నప్పుడు తిని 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 మజ్జిగ దాకా జలుబు చేస్తుందని ఇంక ఇలా అయిపోయినా.
చక్కని చాలా చూడండి. మో హాయ్ మామీ మామీ మామీ. పాపం ఎండకి ఉక్కిరి ఉక్కిరి అవుతా ఉంది, సరిగ్గా గాలి ఆడట్లేదు ఇక్కడ.
సేపు ఇక్కడ కూర్చొని వెళ్తామండి,
ఒక హాఫ్ అన్ అవర్ ఇక్కడ స్టే చేసి తర్వాత మెల్లిగా ఇంటికి బయలుదేరుతాం.
చెట్ల కింద కూర్చొని.
అదండి సంగతి.
బాగా గుహ ఉంది కదా
సో ఇంతటితో ఇక్కడ ఈ ట్రిప్ అయితే ఇంతే. తర్వాత సాయంత్రం మన విజయవాడలో the most
popular బీసెంట్ road అంటారు,
most popular beach రోడ్లో ఇసుకెత్త రాని జనాలు ఉంటారు, గుంపులు గుంపులు జనాలు అక్కడే ఉంటారు. నెంబర్ ఆఫ్ జనాలు ఎక్కడ ఎక్కువ ఉంటారంటే బీచ్ రోడ్లోనే.
ఎందుకంటే అక్కడే చీప్ అంటే బెస్ట్ క్వాలిటీతో చీప్గా దొరుకుతాయి అని చెప్పేసి ఆడ
చవక, అన్నీ చవక ధరలో దొరుకుతూ ఉంటాయి. సో అయితే సాయంత్రం కూడా చూపిస్తాను కుదిరితే, అన్నీ చవక ధరలో చూ దొరుకుతూ ఉంటాయి అక్కడైతే.
చౌక చౌక.
ఇక్కడ నుంచి డైరెక్ట్ ఇంటికి వెళ్ళిపోతాం. ఇప్పుడు ఇంటికి వెళ్ళిపోయి ఇంకా నాలుగింటి దాకా ప్రశాంతంగా పండుకొని ఇంకా సాయంత్రం మళ్ళీ బీచ్ రోడ్డుకి ట్రిప్ వేస్తాం, అది కుదిరితే, లేకుంటే లేదు. అయితే మన ఉండవల్లి కేవ్స్ అనేది క్రీస్తు పూర్వం నాలుగు వందల ఇరవై నుంచి వెళ్ళి నాలుగు వందల నాలుగు వందల ఇరవై నుంచి ఆరు వందల ఇరవై వరకు ఆ మధ్యకాలంలో దీన్ని నిర్మించడం జరిగిందంట. అయితే ఇదంతా ఒక కొండ మీద నాలుగు అంతస్తుల గుడిని అయితే నిర్మించారు. మన ప్రస్తుతానికైతే మూడు ఫ్లోర్ల వరకే, మూడు అంతస్తుల వరకే వెళ్ళడానికి అవకాశం ఉంది. నాలుగు అంతస్తుకి వెళ్ళడానికి నిషేధం. అక్కడ నో ఎంట్రీ బోర్డు పెట్టారు, అది ఎందుకని నాకు తెలియదు. ఓకేనా? మొత్తానికైతే మన వీడియో అంతా చూడండి. ఓకేనా? నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఏదో నాకు కొంచెమన్నా మీకు తెలియని విషయాన్ని చూపించాలని ఒక తృప్తి. తెలియని విషయం అంటే ఓ నీకు తెలుసా అనుకోకండి, అంటే అంటే మీకు తెలిసిందంటే కొంతమంది తెలియకుండా ఉంటుంది కదా, అందుకని చెప్పేసి నేను నా పూర్వంగా కొంచెం షేర్ చేశాను.
తెలుసుకొని తెలియదు.
ఓకేనా? ఈ వీడియో కానీ మీకు వర్త్ అనిపిస్తే తప్పకుండా మన ఛానల్ని సపోర్ట్ చేయండి.